ఇక్కడ మంచి బ్యూటీ స్టూడియో, మగవాళ్ళకి ఆడవాళ్ళకి అందరికీ కూడా మంచి స్టూడియో రెడీ చేశారు. మీరందరూ, ఏలూరు ప్రజలందరూ ఒక్కసారి వచ్చి విజిట్ చేసి సర్వీసెస్ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇది చాలా చాలా ఏలూరులోనే మణిహారంగా ఉంది, చాలా బాగుంది. ఒక్కసారి మీరందరూ, ప్రజలందరూ వచ్చి విజిట్ చేసి ఈ సర్వీసెస్ను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు KQ బ్యూటీ కేర్ అని చెప్పేసి మా ఫ్రెండ్ చెల్లూరు రాజా గారు ఇక్కడ బ్యూటీ స్టూడియో ఓపెన్ చేయడం జరిగింది ఏలూరు పట్టణంలో. ఇది మధ్యతరగతి వాళ్ళకి, హై తరగతి వాళ్ళకి అందరికీ అవైలబుల్గా ఉండేట్టు ఇక్కడ స్పా, సెలూన్ మొత్తం అన్నీ కూడా ఇక్కడ అన్నీ అవైలబుల్, ప్రతిదీ కూడా ఇక్కడ అవైలబుల్గానే ఉంది. అందుకని ఏలూరు ప్రజలందరూ కూడా ఈ KQ బ్యూటీ కేర్ని ఒకసారి విజిట్ చేసి, ఒకసారి చూసి, మా సర్వీస్ని అన్నీ కూడా చూసి తరించవలసిందిగా కోరుచు, మీ అందరికీ మరొకసారి ఒకసారి విజిట్ చేయాలి. మీ అందరూ కూడా విజిట్ చేయండి. ఇక్కడ విజిట్ చేసి మా రాజాని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం సార్. Thank you.
Hi, Eluru ప్రజలందరికీ గొప్ప శుభవార్త. నేను మీ అందరికీ తెలిసిన వాడినే. 1996 నుంచి నేను ఈ ఇండస్ట్రీకి వచ్చాను. రాజా బ్యూటీ కేర్ అనే సంస్థను నేను 2000లో స్టార్ట్ చేశాను ఆర్ఆర్పేటలో. 20 సంవత్సరాలు అది పూర్తి చేసుకొని 26వ సంవత్సరంలో నేను ఇప్పుడు ఈ KQ బ్యూటీ స్టూడియోని స్టార్ట్ చేశాను. ఇది వచ్చి యూనిసెక్స్ సెలూను. దీంట్లో హైదరాబాదు, విజయవాడ వెళ్ళే ప్రతి ఒక్కరిని నేను ఏలూరులో లాక్ చేద్దామన్న ఉద్దేశంతోనే ఈ స్టూడియోని ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి హెయిర్కి, స్కిన్కి, నెయిల్కి అండ్ బాడీ కేర్ టోటల్గా ప్రతి సర్వీస్ ఇక్కడ ఇవ్వబడుతుంది. అలాగే స్కిన్కి డాక్టర్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటారు. Nail art, nail extension, hair extension, spa, hair cuts and beauty, అలాగే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన లేజర్ ఎక్విప్మెంట్స్, బ్యూటీకి సంబంధించిన ఎవ్రీథింగ్ అన్నమాట. ఇంకా మనం హైదరాబాద్ వైపు చూసే పని లేకుండా ప్రతిదీ ఇక్కడ మేము ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించాల్సిందిగా కోరుకుంటున్నాను.